సిసిఎస్ ఏసీపీ ఉమామహేశ్వరరావు ఇంట్లో ఏసీబీ అధికారులు సోదాలు చేపట్టారు. అశోక్ నగర్ లో ఆయన ఇంట్లో సోదాలు కొనసాగుతూ ఉన్నాయి. ఆయన ఇంటితో పాటుగా స్నేహితులు, బంధువుల ఇళ్లలో ఏకకాలంలో సోదాలు కొనసాగుతున్నాయి. ఇక నగరంలో ఆరు చోట్ల తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఆదాయానికి మించిన ఆస్తులు కలిగి ఉన్నాడన్న అభియోగాలపైన ఏసీబీ అధికారులు దాడులు జరుపుతున్నారు. ఇక సాహితీ ఇన్ఫ్రా కేసుల విచారణ అధికారిక అధికారిగా ఇక ఉమామహేశ్వరరావు ఉన్నారు. ఇబ్రహీంపట్నం రియల్ మర్డర్ కేసులో ఉమామహేశ్వరరావు సస్పెండ్ అయ్యారు. ఇక డబుల్ మర్డర్ నిందితుడు మట్టారెడ్డి నుంచి ముడుపులు తీసుకున్నాడనే నెపంతో ఉమామహేశ్వరరావు పైన అభియోగాలు కూడా ఉన్నాయి. ఇక సిసిఎస్ ఏసీపీ ఉమామహేశ్వరరావు ఇంట్లో ఏసీబీ అధికారులు సోదాలను చేపట్టారు. అశోక్ నగర్ లో ఆయన ఇంట్లో సోదాలు కొనసాగుతూ ఉన్నాయి. ఆయన ఇంటితో పాటుగా స్నేహితులు, బంధువుల ఇళ్లలో ఏకకాలంలో సోదాలు కొనసాగుతున్నాయి. ఇక నగరంలో ఆరు చోట్ల తనిఖీలను నిర్వహిస్తున్నారు. ఆదాయానికి మించిన ఆస్తులు కలిగి ఉన్నాడన్న అభియోగాలపైన ఏసీబీ అధికారులు దాడులు జరుపుతున్నారు. ఇక సాహితీ ఇన్ఫ్రా కేసుల విచారణ అధికారిగా ఉమామహేశ్వరరావు ఉన్నారు. ఇబ్రహీంపట్నం రియల్ మర్డర్ కేసులో ఉమామహేశ్వరరావు సస్పెండ్ అయ్యారు. ఇక డబుల్ మర్డర్ నిందితుడు మట్టారెడ్డి నుంచి ముడుపులు తీసుకున్నాడనే ఉమామహేశ్వరరావు పైన అయితే అభియోగాలు ఉన్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా అప్డేట్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ ఇన్నారెడ్డి అందజేస్తారు. ఇన్నారెడ్డి,
ఆ శిరీష మనం
సిసిఎస్ ఏసీపీ ఉమాకు ఉన్నటువంటి సంబంధించి ఎక్కడెక్కడ సోదాలు జరుగుతున్నాయి?
ఆ శిరీష హైదరాబాద్ లో దాదాపుగా మొత్తంగా ఆరు చోట్ల ఏసీబీ అధికారులు ప్రస్తుతం తనిఖీలు చేస్తా ఉన్నారు. ఆదాయం మించిన ఆస్తులు కలిగి ఉన్నారని చెప్తున్న ఆరోపణల నేపథ్యంలో ఆ ప్రధానంగా మొట్టమొదటిగా అశోక్ నగర్ లో ఉన్న ఉమా ఉమామహేశ్వరరావు ఇంట్లో, తర్వాత స్నేహితులు బంధువుల ఇంట్లో కూడా ప్రస్తుతం ఆ తనిఖీలు కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించి ప్రధానంగా చూస్తే ఈయన ఏమైతే కేసులు డీల్ చేశాడో కేసులు డీల్ చేసిన ప్రతి విషయంలో కూడా ఆ బాధితుల పక్షాన కాకుండా ఎవరైతే అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళ పక్షాన నిలబడి వాళ్ళ గురించి లంచాలు తీసుకుని మరీ ఆయన వాళ్లకు అంటే బాధితులు ఇబ్బంది పెట్టాడని చెప్తున్న అనేకమైన ఆరోపణలు గతంలో వచ్చే కొన్ని మర్డర్ కేసులు కావచ్చు, గతంలో పనిచేసిన అనేకమైన కేసుల్లో కూడా ఆయన ఇదే రకమైన పద్ధతిలో కొనసాగడం తెలుస్తా ఉంది. మనం చూస్తుంటే ప్రధానంగా చూస్తే సాహితీ ఇన్ఫ్రా కేసు కేసు సంబంధించిన వ్యవహారం కూడా సిసిఎస్ లో ఆయన ఏసీపీ ఉన్న నేపథ్యంలో ఈ కేసు విషయంలో ఆ చాలా ఆరోపణలు వచ్చినాయి. చాలా ఆరోపణలు వచ్చిన తర్వాత కూడా దీని మీద ప్రత్యేకమైన నిఘా పెట్టింది ఏసీబీ అధికారులు. ఆ అలాగనే ఆ సాహితీ ఇన్ఫ్రా అంటే ఆ లేని ఫ్లాట్ ఉన్నదిగా ఉన్నదిగా చూపించి తర్వాత భారీ ఎత్తున ఆ డబ్బులు దోచుకున్న సాహితీ ఇన్ఫ్రా సంబంధించిన కంపెనీ మీద వందల కోట్ల ఆస్తులు సంపాదించుకుని వాళ్ళు బినామీ ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. తర్వాత బాధితులకు ఎలాంటి పేమెంట్ చేయకుండా ఆ ఆ మోసం చేశారన్న నేపథ్యంలో కేసు కూడా నమోదైంది. ఆ కేసు నేపథ్యంలో చాలా మంది బాధితులు సిసిఎస్ చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. తర్వాత ఆయన్ని తమకు న్యాయం చేయాలంటూ కోరుతున్నారు. అయితే దీంట్లో విచారణాధికారిగా ఉన్న అధికారి ఈ రకమైన ఆ అంటే మోసానికి పాల్పడడం కావచ్చు, తర్వాత ఆ నిర్లక్ష్య సమాధానం చేసిన కాకుండా ఈయన ఈ ఎవరైతే సాహితీ ఇన్ఫ్రాకు సంబంధించిన వ్యవహారంలో కంపెనీకి సపోర్ట్ చేస్తున్నాడని చెప్తున్న నేపథ్యమే కాకుండా గత చరిత్ర చూసినప్పుడు కూడా అనేకమైన అవినీతి ఆరోపణల నేపథ్యం కూడా ఉంది. కాబట్టి ఏసీబీ అధికారులు ప్రత్యేకమైన నిఘా పెట్టి ఆయన మీద ఆయన బ్యాంక్ అకౌంట్లు కావచ్చు, తర్వాత ఆయన సంపాదించిన ఆస్తులు కావచ్చు, వీటి మీద ప్రస్తుతం నిఘా పెట్టడం జరిగింది. అయితే అవినీతి నిరోధక శాఖకు సంబంధించిన అధికారులకు అనేకమైన కీలకమైన డాక్యుమెంట్లు కూడా సేకరించారు. ఆ దీనికి సంబంధించిన వ్యవహారంలో ఇతను ఫ్రెండ్స్, తర్వాత బంధువుల పేర్ల మీద, బినామీ అకౌంట్ల పేరు మీద కూడా భారీ ఎత్తున ఆస్తులు కూడా కట్టారు అని చెప్తున్న వ్యవహారంలో కూడా ఉమామహేశ్వరరావు మీద ఆరోపణలు రావడం, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా దొరకడం తోటి వెంటనే రైడ్ చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే మాత్రం మనం గమనించాల్సిన దిశ హైదరాబాద్ లో మొత్తంగా ఆరు చోట్ల ఏసీబీ అధికారులు దాడులు చేస్తా ఉన్నారు. ఈ ఆరు చోట్ల దానికి సంబంధించి మనం స్నేహితులు, బంధువులు, తర్వాత ఈయన కొన్ని రియల్ ఎస్టేట్ కంపెనీలు కూడా పెట్టుబడి పెట్టినట్టు కూడా తెలుస్తా ఉంది. మరి ఆ రియల్ ఎస్టేట్ కంపెనీకి సంబంధించిన పెట్టుబడుల వ్యవహారం కావచ్చు, తర్వాత ప్రధాన మనం గమనిస్తే సంపాదించిన ఆస్తుల వ్యవహారంలో బినామీ అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో బినామీలుగా స్నేహితులు, తర్వాత బంధువులే ఉన్నారు అని కూడా ఇప్పటికే సమాచారం సేకరించిన నేపథ్యంలో బంధువులు, స్నేహితుల మీద కూడా దాడులు చేస్తున్న నేపథ్యంలో ఆ అంటే విస్తుగొలిపే అంటే ఆశ్చర్యకరమైన ఆ ఆస్తుల చిట్టా కూడా బయటకు వస్తామని చెప్తున్నా కూడా ఏసీబీ అధికారులు చెప్తున్న పరిస్థితి. ఒక ఏసీ స్థాయి అధికారికి సంబంధించిన ఇళ్లలో బంధువులలో రైట్ చేసినప్పుడు ఇంత భారీ ఎత్తున అక్రమాస్తులు ఉంటాయని చెప్తున్న ఊహించిన పరిణామం ఉంది. గతంలో కూడా మర్డర్ కేసు వ్యవహారం కావచ్చు, కొన్ని వ్యవహారాల్లో అయినా కీలకంగా వ్యవహరించి బాధితుల పక్షాన కాకుండా నేరస్తులకు సపోర్ట్ గా ఉండి వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి భారీ ఎత్తున ముడుపులను తీసుకున్నారని చెప్తున్న సమాచారం మేరకు కూడా ప్రస్తుతం ఈ దాడులు కొనసాగుతా ఉంది.
ఎస్ ఇన్నారెడ్డి, మీరు ముడుపుల గురించి మాట్లాడుతున్నారు కదా, డబుల్ మర్డర్ నిందితుడు మట్టారెడ్డి నుంచి కూడా ముడుపులు తీసుకున్నారనే ఆరోపణ కూడా ఉన్నట్లుగా తెలుస్తోంది. మరి అది ఎంతవరకు నిజమంటారు?
అంటే డబుల్ మర్డర్ కేసు వ్యవహారంలో కూడా పోలీసులు ఆ దీని మీద అప్పటికే నిఘా వేసి ఉంచడం జరిగింది. ఎప్పుడైతే ఈ ప్రధానంగా ఉమామహేశ్వరం మీద అనుమానం రావడానికి ప్రధానమైన కారణం ఇక్కడ మనం గమనిస్తున్న సాహితీ ఇన్ఫ్రా కేసులో ఆయన నిర్లక్ష్య సమాధానం కావచ్చు, తర్వాత ఆ చాలా మంది కూడా కంప్లైంట్ చేశారు. డబుల్ మర్డర్ కేసు వ్యవహారంలో బాధితులు కూడా కంప్లైంట్ చేశారు. అప్పటి నుంచి కూడా ఆ ఏసీబీ అధికారులు ప్రత్యేకమైన ఫోకస్ పెట్టిన నేపథ్యంలో ఆ హత్య చేసిన వ్యక్తులకు సపోర్ట్ గా ఆయన భారీ ఎత్తున డబ్బులు తీసుకున్న సంబంధించి కూడా కొంత కీలకమైన సమాచారాన్ని కూడా సేకరించి దానికి సంబంధించిన ఆ టెక్నికల్ ఎవిడెన్స్ అంటే ఆ డబ్బులను తనకు సంబంధించిన బంధువుల పేర్ల మీద ట్రాన్స్ఫర్ చేసుకుని అయినా బాధితుల పక్షం కాకుండా నేరస్తులకు సపోర్ట్ చేశారని చెప్పిన వ్యవహారంలో కూడా ఇప్పటికీ ఏసీబీ అధికారులు పూర్తి స్థాయిలో దానికి సంబంధించిన కీలకమైన డాక్యుమెంట్లను, తర్వాత బ్యాంక్ అకౌంట్ సంబంధించిన వివరాలు కూడా సేకరించిన నేపథ్యంలో ఉమామహేశ్వరరావు యొక్క అవినీతి చిట్ట అంటే నాగార్జున సాగర్ దగ్గర పనిచేసిన సమయంలో కూడా అంటే ఈయన ఎక్కడ పనిచేసినా కూడా ఆయా ప్రాంతాల్లో ఒక ప్రత్యేకమైన నెట్వర్క్ ఏర్పాటు చేసుకుని డబ్బులు వసూలు విషయంలో కూడా అంటే ఎక్కడైనా సరే ఒకవేళ అధికారులు సెట్ చేసినా, ఒకవేళ అధికారులు ఆ దాని మీద నిఘా పెట్టి చేసినప్పుడు కూడా ఎక్కడ తన పేరు రాకుండా చాలా జాగ్రత్తగా తను వ్యవహరించాడని చెప్పేసి కూడా పోలీసు అధికారులతో మనం మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్తున్న పరిస్థితి. ఏదైనప్పుడు కూడా ఆ ఈ సాహితీ ఇన్ఫ్రా వ్యవహారంలో ఎప్పుడైతే అనుమానం వచ్చిందో, అనుమానం వచ్చిన నేపథ్యంలో దాదాపుగా ఒక ఆరు నెలల నుంచి ఏసీబీ అధికారులు పూర్తి స్థాయిలో నిఘా పెట్టి ఆయన కదలికల వ్యవహారం కావచ్చు, బ్యాంక్ అకౌంట్లు కావచ్చు, ఆర్థిక లావాదేవీల వ్యవహారం కావచ్చు, తర్వాత ఆయన సంబంధించిన ఆస్తుల వ్యవహారం కావచ్చు, వీటన్నిటి మీద నిఘా పెట్టిన నేపథ్యంలో పక్కా సమాచారం వచ్చిన తర్వాత ఈ రోజు దాదాపుగా హైదరాబాద్ లో బంధువులు, స్నేహితులకు సంబంధించిన ఇళ్లలో మొత్తంగా చూస్తే ఆరు చోట్ల ఈ దాడులు కొనసాగుతా ఉన్నాయి. ఈ దాడుల వ్యవహారంలో కూడా చాలా కీలకమైన డాక్యుమెంట్ కూడా వెలుగు వెలుగు సంబంధించి ఆ ఏసీబీ అధికారులు సాయంత్రంలోగా ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం కనిపిస్తాం. ఇదే కాకుండా ప్రధానంగా ఈ సాహితీ సంబంధించి కావచ్చు, గతంలో చేసిన కేసులకు సంబంధించిన ముడుపుల వ్యవహారం గురించి కావచ్చు, మొత్తంగా ఈయన బ్యాంకు బ్యాంకులలో ఈయన భారీ ఎత్తున డబ్బులు ట్రాన్స్ఫర్ చేయించుకున్నాడని చెప్పేసిన వ్యవహారమే కాకుండా అంటే ఈ బినామీ ఆస్తులు ఎక్కువగా ఈయన సేకరించాడు, బినామీ ఆస్తులైన కోట్లాది రూపాయల ఆస్తులు కూడగట్టాడని చెప్పని కాకుండా కొన్ని కంపెనీల్లో ఈయన పెట్టుబడులు కూడా పెట్టాడు. అంటే ఉమామహేశ్వరరావు తరపున స్నేహితులు, బంధువులు ఎవరైతున్నా వాళ్ళతోటి పెట్టుబడులు కూడా పెట్టించి ఆ పెట్టుబడుల రూపంలో కూడా భారీ ఎత్తున ఆయన అవినీతి అక్రమ సొమ్ము కూడా కూడగట్టాడని చెప్తున్న వ్యవహారంలో కూడా పోలీసులు ఒక పక్కా సమాచారం ఉంది. ఈ నేపథ్యంలో జరుగుతున్న దాడుల్లో ఇంకా ఆశ్చర్య ఆశ్చర్యమైన ఆస్తుల చిట్టా ఒకటి బయట వస్తా ఉంది. ఒక ఏసీబీ అధికారి బ్యాంక్ అకౌంట్లలో కావచ్చు, స్నేహితుల బంధువులలో ఇంత భారీ ఎత్తున ఆ డాక్యుమెంట్లు, తర్వాత ఆస్తులకు సంబంధించిన వ్యవహారాలకు సంబంధించిన ఆ చిట్టా బయటపడుతున్నట్టుగా ఏసీబీ అధికారులు చెప్తా ఉన్నారు. Sirisha.
Right, thank you Innareddy.